నమస్తే, మీరు చూస్తున్నది DMP TV. నేను మీ సుధీర్ కుమార్. ఈరోజు వార్తాంశాలు. గత 6 రోజుల క్రితం రాష్ట్ర బీజేపీ యూత్ అధ్యక్షులు భానుప్రకాష్ను పోలీసులు అదుపులోకి తీసుకుని ఆచూకీ వివరాలు తెలపకపోవడంపై నిరసన తెలుపుతూ జగిత్యాల జిల్లా ధర్మపురి మండల కేంద్రంలో బీజేపీ శాఖ ఆధ్వర్యంలో ధర్నా రాస్తారోకో చేపట్టారు.
తెలంగాణ కాషాయం. భారతీయ జనతా యువమోర్చా రాష్ట్ర అధ్యక్షుడిపై పెట్టిన అక్రమ కేసులు వెంటనే.
జై జై మాతా, భారత్ మాతా, భారత్ మాతా కీ
భానుప్రకాష్ గారి మీద పెట్టిన అక్రమ కేసులు వెంటనే. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నదో నియంతలాగా మారిపోయి ప్రశ్నించే గొంతులను అణిచివేసే ధోరణులుగా ఈరోజు ప్రజాస్వామ్య విలువలను మంటగలిపే విధంగా ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ వ్యవహరిస్తున్నారు. మా రాష్ట్ర అధ్యక్షులు, BJYM రాష్ట్ర అధ్యక్షులు భానుప్రకాష్ గారి మీద ఎవరైతే పేదల పక్షాన్ని నిలబడ్డారో వారి మీద అక్రమ కేసులు బనాయించి వారిని ఇబ్బందులు పెడుతూ ఎక్కడున్నారో కూడా తెలియకుండా వాళ్ళ ఇంటికి కానీ, కుటుంబ సభ్యులకు కానీ, బయట ఉన్నటువంటి వాతావరణం కానీ, పార్టీ సభ్యులకు కానీ ఎవరికి కూడా కనీసం ఆయన ఎక్కడున్నాడు, బతికున్నాడా, ఏమైంది, ఆయన పరిస్థితి ఏందన్నది కూడా ఇప్పటికి జనాలకు కానీ ఎవరికి కానీ పార్టీకి కానీ తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నది. తక్షణమే ఆయన గిట్ట ఏ మాత్రం ఏ హాని జరిగినా ప్రభుత్వాన్ని మీద తీవ్రంగా విసిగపడదాం. మేము ఉన్నటువంటి BJYM శ్రేణులు అందరం కలిసి ప్రగతి భవన్ ను ముట్టడిస్తాం. ఖచ్చితంగా భానుప్రకాష్ గారి మీద ఏవైతే అక్రమ కేసులు పెట్టి ఇబ్బందులు పెడుతున్నారో అక్రమ కేసులు వెంటనే ఎత్తివేయకపోతే ఖబర్దార్ చెప్తున్నాం. ప్రజాస్వామ్య విలువలు మంట కలిపారు. ప్రజాస్వామ్య దేశంలో ప్రశ్నించడమే తప్పుగా మారినటువంటి ప్రభుత్వం ఈ కేసీఆర్ ప్రభుత్వం. కేసీఆర్ గారు ఇకనైనా ఆలోచించుకొని BJYM మీద, రాష్ట్ర అధ్యక్షుడి మీద పెట్టే కేసులు ఎత్తివేయకపోతే పరిస్థితి తీవ్రంగా ఉంటుంది. జై హింద్, జై భారత్.